బోయపాటి గారు ఈ బాలయ్య ఇమేజ్ని రేంజ్కి తీసుకెళ్ళారు అనేది ఒక మనం విజువలైజ్గా చూస్తే అనిపించే ఇది.
ఏమండి కానీ ఉంది నాకు ఆల్రెడీ అంటే
మీరు అంటే మీరు మీకు అనిపించిన, అంటే ఫస్ట్ పార్ట్ బిగిన్ చేసేటప్పుడు, సెకండ్ పార్ట్ బిగిన్ చేసేటప్పుడు మీకు అనిపించిన విజువలైజేషన్ ఏంటి, ఇప్పుడు మీకు వచ్చిన కాన్ఫిడెన్స్ ఏంటి అని?
అంటే ఒకటండి, మీరు బాలయ్య అసలు బోయపాటి గారు ఆల్రెడీ బాలయ్యని సింహాతోనే ఒక రేంజ్లో చూపించేశారు.
అవును,
అంటే అప్పుడు దాకా చూడని ఒక కొత్త డైమెన్షన్ను బాలయ్య బాబులో ఓపెన్ చేశారు.
ఓపెన్ చేశారు.
అందుకనే అది అంత పెద్ద హిట్ అయింది. వాళ్ళ కాంబినేషన్కి ఒక క్రేజ్ వచ్చిన దాన్ని అప్పుడు కూడా మేము లెజెండ్లు అప్పుడు కూడా దీన్ని సింహాకి మించి ఉండాలి అనే ఒక భయం ఉండేది ఎప్పుడు. ఎందుకంటే సెకండ్ సినిమా, ఫస్ట్ సినిమా అంత బ్రహ్మాండంగా కొత్తగా చూపించారు, ఇప్పుడు ఎట్లా చూపిస్తారు అనే ఒక చిన్న ఇది ప్రొడ్యూసర్స్గా మాకే ఉండేది. అంటే కథ వినకముందు, కథ విన్న తర్వాత అమ్మ అసలు ఓకే వేరే లెవెల్లో ఉందిరా బాబు అనే ఫీలింగు ఆయన కథ చెప్పిన రోజే వెరీ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాం అది. సో అంటే ఒక కాంబినేషన్కి ఆల్రెడీ ఒక క్రేజ్ అనేది ఏర్పడిపోయింది. ప్రతి సినిమాకి ఆడియన్స్ ఏదో ఒక ఎక్స్పెక్టేషన్తో వస్తారు. దాన్ని మనం మ్యాచ్ అన్నా చేయాలి, అంతకుమించి ఎక్కువ అన్నా చేయాలి.
అవును అవును,
ఏమాత్రం కొద్దిగా తగ్గినా సాటిస్ఫై అవ్వలేరు.
సాటిస్ఫై అవ్వరు. అవును
ఇప్పుడు మనం వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఉన్న గ్రాఫ్ చూస్తే ప్రతి సినిమా ఒకదాని మించి ఒకటి వెళ్తానే ఉంది.
అవును,
సో బోయపాటి గారికి ఆల్రెడీ ఈ కాంబినేషన్ మీద ఉన్న బరువు ఏంటి అని చెప్పేసి అనేది, ఎక్స్పెక్టేషన్స్ బరువు ఏంటి అనేది ఆయనకు ఒక క్లియర్ కట్ అవగాహన ఉంది.
ఎక్స్పెక్టేషన్ ఏంటి అనేది.
That sequel.
Sequel అవును,
సో దానికి తగ్గట్టే ఆయన ఏది మిస్ అవ్వకుండా బాలయ్య బాబుని ఇంకా ఎంత బాగా చూపించగలం, కథని ఇంకా ఎంత బాగా ఎలివేట్ చేయగలం అని చెప్పేసి అనే దీంట్లోనే జరిగింది.
ఎన్హాన్స్ చేయగలం.
అది రేపు స్క్రీన్ మీద కూడా మీరు టూ హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు.
అంటే.